ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని ఆషాఢ నవరాత్రుల్లో, గుప్త నవరాత్రుల్లో, శ్రీ వారాహి నవరాత్రుల్లో ఆరో రోజునైనటువంటి ఈ రోజుని వ్రణ వారాహిదేవి, ఈవిడ్నే రోగ నివారణ వారాహిదేవి అని కూడా అంటారు. దీని గురించి చెప్పుకుందాం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ శివతరాయ చ. ఓం హౌం జూం సహ భూర్భువస్వః త్ర్యంబకం భజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ అమృతాదో సహజూం భౌం ఓం స్వాహా. ఓం నమస్తేస్తు వారాహి, ఓం నమస్తేస్తు వారాహి పరబ్రహ్మస్వరూపిణి. రాజ్యం దేహి ధనం దేహి స్వర్ణనిధిం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. ఓం నమో వ్రణవారాహి, ఓం నమో వ్రణవారాహి వ్రణ నివారణం కురు కురు స్వాహ. ఓం ఆం గ్లౌం హుం క్రోం వా నమో వారాహి ఏహి కాళరాత్రి ప్రవేశ్య ప్రవేశ్య. ఓం ఆం గ్లౌం హుం క్రోం వారాహి ఏహి కాళరాత్రి ప్రవేశ్య ప్రవేశ్య మమ కుటుంబ సర్వజన సర్వ ఆశ్రిత మమ కుటుంబ సర్వజన ఆశ్రిత సర్వరోగం సత్యో నివారయ నివారయ స్వాహ. ఈ రోజుని ఈవిని ఆరో రోజుని వ్రణవారాహి, అలాగే రోగ నివారణ వారాహి అని పిలుస్తారు. రోగ నివారణ వారాహి అని పిలుస్తారు. వ్రణవారాహి అంటే వ్రణం అంటే పుండు, అంటే పుండు అంటే <clears throat> అది కుష్టి ఇలాంటివి కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలాగే కుష్టి రావడం కోసం, అలాగే క్యాన్సర్ రావడం కోసం, ఇలాంటివి రోగాలు రావడానికి కూడా చేస్తుంటారు. అలాంటి విధ పాప పనుల గురించి మన అమ్మవారి దగ్గర ఉండగా మనం మాట్లాడుకోవడం మనం <clears throat> మంచి పని కాదు, కానీ వాటి గురించి మనకు వద్దు. కానీ అలా రోగాలు వచ్చినప్పుడు ఆ రోగ నివారణ చేయడానికి వారాహిదేవి ఈ రోజుని ఆరో రోజుని వ్రణవారాహి, రోగ నివారణ వారాహి అని పిలుస్తారు. ఈ రోగ నివారణ వారాహి అదే శ్రీచక్రార్చనలో కూడా ఆరో చక్రం సర్వరోగహర చక్రం. శ్రీచక్రార్చనలో 9 చక్రాల్లో ఆరో చక్రం ఇవాళ ఆరో రోజు. అలాగే ఆరో చక్రం సర్వరోగహర చక్రం. ఈ చక్రం పేరు సర్వరోగహర చక్రం. ఈవిడ అలాగే ఈవిడ్ని చెప్పాడు కదా, ఇందులో మనకి ఎంతో ముందులో ధ్యాన శ్లోకం చెప్పేటప్పుడు మీకు చెప్పాను. ఇందులో నమస్తేస్తు వారాహే, నమస్తేస్తు వారాహే పరబ్రహ్మస్వరూపిణి, పరబ్రహ్మస్వరూపం, పరబ్రహ్మ అన్ని దేవతలు కలిపిన స్వరూపంలో ఉంది అని. ఇది ఎక్కడుంది అంటే ఈ శ్లోకం నమస్తేస్తు వారాహే పరబ్రహ్మస్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి స్వర్ణనిధిం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. ఈ శ్లోకం చండీ ధ్వజ స్తోత్రంలో ఉంది. చండీ హోమం చేసేటప్పుడు, అలాగే దుర్గా సప్తశతి పారాయణ చేసేటప్పుడు, చండీ హోమం చేసేటప్పుడు కూడా ఈ శ్లోకం అందులో భాగం. ఇది చండీ ధ్వజ స్తోత్రంలో ఉండబడింది. అలాగే ఈవిడ అంటే ఇవన్నీ కూడా రాజ్యాన్ని, ధనాన్ని, స్వర్ణనిధిని కూడా ఇస్తుంది అని చెప్పబడింది చండీ ధ్వజ స్తోత్రంలో. అలాగే మనకి అందరికీ తెలుసు చండీ కవచం అని ఉంటుంది ముందు. ఇది కూడా దుర్గా సప్తశతిలో చండీ హోమం చేసేటప్పుడు, అలాగే ఇంట్లో కూడా రోజు కూడా అంత హోమాలు అవి చేయకపోయినా, సప్తశతి పారాయణ చేయలేకపోయినా చాలామంది కొంతమంది చండీ కవచం అని చదువుకుంటారు. అందులో ఉంటున్నది ప్రథమం శైలపుత్రేది, ద్వితీయం చందగా, తృతీయం బ్రహ్మచారిణి అని చెప్తూ అందులో లోపలికి వెళ్తూ వస్తూ చెప్తాడు. ఆయుర్మే రక్షదు వారాహే, ఆయుర్భాగం రక్షించేది ఎవరయ్యా అంటే ఆయుర్భాగం రక్షించింది వారాహి దేవని చండీ కవచంలో క్లారిటీగా చెప్పబడింది. చండీ కవచంలో ఆయుర్మే రక్షదు వారాహి, ధర్మం రక్షదు వైష్ణవి, ధర్మాన్ని రక్షించేది వైష్ణవి దేవని ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళకి విడదీసి అక్కడ చెప్పబడింది. ఆ చెప్పబడిన దాంట్లో <clears throat> ఆయుర్భాగం, ఆయుష్ భాగం వారాహి దేవికి అందజేయబడింది. అంచేత ఈవిడ్ని ఆరాధించినట్టయితే రోగం ఏమీ లేకుండా క్రానికల్ డిసీజెస్ కూడా పోగొడుతుంది. అంచేత జగమండి రోగాలను కూడా పోగొడుతుంది. అలాగే ఈవిడ ఇందులోనే చండీ కవచంలోనే ఈవిడ దక్షిణ భాగంలో ఉంటుందని కూడా చెప్పాడు. దక్షిణేతు వారాహి నైరుత్యాం శూలధారణే. ఈ చండీ కవచంలో కూడా, చండీ కవచంలోనే చెప్పబడింది. ఇది కూడా దక్షిణేతు వారాహి దక్షిణ దిశలో ఉంటుందని, ఆయుర్భాగం రక్షిస్తుందని ఈవిడ చెప్పబడింది. అంచేత ఈ రోజుని మనం <clears throat> ఈవిని వారాహి దేవుని రోగ నివారణ వారాహిగా మనం పూజ చేసుకుంటూ ఉంటాం. అలాగే కామన్గా మీకు చెప్పాను కదా, ఈవిడ్ని వారాధన చేసేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా, ఓ మాదిరి జాగ్రత్తగా కాదు, చాలా జాగ్రత్తగా మనం వాడుకోవాలి. ఏం చేత అంటే <clears throat> ఒక పవర్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఈ పవర్ ఎక్కువగా ఉంటుంది కనుక ఒక ట్రాన్స్ఫారం లైన్ మెన్ అయినప్పటికీ ఫీజు తీసేటప్పుడు చేతికి గ్లౌజ్ చేసుకుంటాడు, చేతికి గ్లౌజ్ చేసుకుంటాడు. అంచేత ఆ గ్లౌజ్ చేసుకునే మనం అతను లైన్ మెన్ కూడా తీస్తాడు. అలాగా మనం ఈమెను ఆరాధించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగానే నియమనిష్టలతోటి ఒళ్ళు దగ్గరెట్టుకుని మనం పూజ చేసుకుంటుంది. ఇంచేతంటే ఈవిడ మీకు చెప్పాను కదా ఫస్ట్లో కాశీలో ఉంటుందని, కాశీ పురాక్షేత్రాధీశ్వరి ఈవిడ రాత్రిళ్ళు సంచారానికి ఈ రోజు కూడా వెళ్తుంది. ఆవిడ ఈ రోజు కూడా కాశీ క్షేత్రంలో సంచారానికి వెళ్తుంది. ఇంచేత కాశీ క్షేత్రం ఎన్ని యుగాలైనా అది అంతమవదు. కాశీ బ్రహ్మ సృష్టి కాదు అది కనుక అంతమవదు. అది బ్రహ్మ సృష్టించినట్టయితే అంతమవుతుంది. కాశీ క్షేత్రం అది బ్రహ్మ సృష్టించలేదు, శివుడు సృష్టించుకున్నాడు కనుక శివ సృష్టి కనుక బ్రహ్మ సృష్టించిన మాత్రమే అంతమవుతాయి. అంచేత ఈ కాశీ క్షేత్రంలో ఈవిడ క్షేత్రపాలకురాలు, ఈవిడ సంచారానికి వెళ్తుంది. సంచారానికి వెళ్ళినప్పుడు <clears throat> ఈవిడ డైరెక్ట్గా చూడరు, హోళ్ళు ఉంటాయి, పైనుంచి హోళ్ళు ఉంటాయి. హోళ్ళలో చూస్తేనే మనకి మా గుగురుపాటు కలుగుతుంది. అంచేత మనం చాలా జాగ్రత్తగా ఈవిడని ఆరాధించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈవిడ చెప్పాను ఆహారాన్ని ఈవిడని ఆరాధించేటప్పుడు మధుమాంసాలు కూడా పెట్టొచ్చు, మధుమాంసాలు కూడా పెట్టచ్చు. అలాగే <clears throat> మనకి ఫ్రెష్గా చేయగలిగితే ఆగ్రా స్వీట్స్ అని చేస్తారు. అంచేత అవి కోష్మాండంతో, ఎంత కోష్మాండం అంటే బూడిద గుమ్మడికాయతో చేస్తారు ఆగ్రా స్వీట్స్. అలాంటివి కూడా ఈవిడికి నివేదన పెట్టచ్చు. ఈ రోజున ఆగ్రా స్వీట్స్ కూడా అంటే మనం స్వయంగా చేసుకుని కానీ ఫ్రెష్వి తినేసిన ఎదరవాడు తినేసాక మిగిలిన బ్యాలెన్స్ కాదు, ఫ్రెష్గా దొరికినట్టయితే అవి కూడా ఆగ్రా స్వీట్స్ కూడా ఈ రోజుని పోస్ట్ మార్టం కనుక పెట్టుకోవచ్చు. అలాగే మధుమాంసాలు పెట్టుకోవచ్చు, లేదా మాషచక్రాలు అంటే గారెలు పెట్టచ్చు. మినుము దాంట్లోనే ఉంటుంది కదా, ఇంటికి ఇనుము వంటికి మినుము, ఇంటికి ఇనుము ఉండాలి, వంటికి మినుము ఉండాలి. అంచేత ఈ మినుము కూడా ఈవిడ నివేదన మినుము కూడా నివేదన పెడుతూ ఉంటారు. ఈ రోజుని ఇవాళ రోగ నివారణ యంత్రం వేసుకుని, రోగ నివారణ యంత్రం వేసుకుని అందులో చెప్పాడు కదా, ఓం నమో భగవతి వారాహి వ్రణవారాహి, వ్రణవారాహి, వ్రణం అంటే ఏమైనా కుష్టు, క్యాన్సర్ ఇవన్నీ కూడా పుండు వస్తాయి కదా, అది కుళ్ళిపోతుంది అక్కడ. అది కుళ్ళిపోతే అది అలాంటివి కూడా క్రానికల్ డిసీజెస్ అని జగమొండి రోగ బాధ నివారణ యంత్రం అంటాడు. దాని పేరులోనే ఉంటుంది జగమొండి అంటే డాక్టర్కి దొరకదు, అది ఏ రోగమో తెలియదు. అలాంటి రోగాన్ని కూడా ఈవిడ తగ్గిస్తుంది. అంచేత చెప్పబడింది కదా, ఆయుర్మే రక్షత వారాహి, ఆయుష్ భాగాన్ని రక్షించేది ఆవిడ కనుక ఇవాళ జగమొండి రోగ బాధ నివారణ యంత్రం, రోగ నివారణ యంత్రం వేసుకుని మనం పూజ చేసుకున్నట్టయితే. అలాగే ఈ రోజుని మీకు చెప్పాను కదా, మనం బొమ్మ బొరుసు ఉంటుంది, బొమ్మ బొరుసు. ఈ బొమ్మ బొరుసులో ఈ రోజుని శివుణ్ణి కానీ, శివుణ్ణి మనకి చేతనైతే ఈ వారాహి దేవితో పాటు మృత్యుంజయం కానీ, అలాగే సుబ్రహ్మణ్యం కూడా ఆయన కూడా అందరికీ కనిపించే దేవుడు, శీఘ్రంగా ఫలితాన్నిచ్చించే దేవుడు. ఇవాళ షష్ఠి తిథి కూడాను కనుక అదృష్టం కొద్దీ షష్ఠి తిథి కూడా వచ్చింది. ఆరో రోజు రావడమే కాకుండా షష్ఠి తిథి కూడా కాంబినేషన్ అక్కడ కలిసింది. ఒక రోజున ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ రోజున సూర్యోదయానికి షష్ఠి తిథి కూడా ఉంది. అంచేత షష్ఠి తిథి కూడా ఉంది కనుక ఆరో రోజున మనం ఈవిడ సుబ్రహ్మణ్యాన్ని కానీ, లేకపోతే మృత్యుంజయం కానీ, ఆ పరమశివుణ్ణి కానీ, లేదంటే నృసింహస్వామిని కనుక మనం నృసింహస్వామిని కానీ కాంబినేషన్లో పెట్టుకుని ఈ పక్కనే ఈ వారాహి దేవుతో పాటు అటు వీళ్ళను కూడా ఆరాధించవలసి ఉంటుంది.
మంచిది. ఈ <clears throat> మీకు చెప్తున్నాను, ఇదిగో ఇది రోగ నివారణ యంత్రం. ఈ రోగ నివారణ యంత్రానికి ఏం లేదు, ఇదిగో చూడండి, రమ్ ఇలా స్టార్ వేసుకుని నక్షత్రం భాగం వేసుకుని ఈ ఇలాగ నక్షత్రం వేసుకుని ఇందులో రమ్ రమ్ రమ్, ఈ రమ్ అనేది అగ్ని బీజం. పేరునే బీజ నిఘంటు. ప్రస్తుతం బీజ నిఘంటు ప్రకారంగా ఒక్కొక్క బీజానికి ఒక్కొక్క <clears throat> అధిష్టాన దేవత వాటి యొక్క పనులు అవి కూడా డిసైడ్ అయిపోయి ఉన్నాయి. ఈ రమ్ అనే బీజం పేరు అగ్ని బీజం. రమ్ అనేది అగ్ని బీజం ఎందుకంటే కడుపులోంచి పలకాలి, కడుపులోంచి జఠరాగ్ని అన్నారు కదా, ఇక్కడ కడుపులోంచి పలకాలి, దీని పేరే అగ్ని బీజం. రమ్ అనేది అగ్ని బీజం. అమ్మ అనుకోండి అమృత బీజం, అమ్మ అన్నాం అనుకోండి అమృత బీజం. ఇలా చిగురు నుంచి పెదవుల దగ్గర నుంచి పలకచ్చు, అమ్మ అనేది అమృతం బీజం. అలా కాకుండా ఇక్కడ ఇది అగ్ని బీజాలు, ఈ మూడు కూడా పైన కింద కూడా అగ్ని బీజాలు వేసుకుని రమ్ అనే ఈ మూడు చోట్ల రమ్ అనే అగ్ని బీజాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ లోపల హౌం జూమ్ సహా, హౌం జూమ్ సహా అంటే హౌం అంటే హా ప్లస్ ఔ ప్లస్ అం, హౌం అంటే ఇక్కడ మూడు అక్షరాలు కలిసి ఉన్నాయి. అంటే <clears throat> హా అనేది శివుడి బీజాక్షరం. ఈ హా హా అనేది శివుడి బీజాక్షరం. హుం హా ఓ ఉం అలాంటివన్నీ కూడా శివ బీజాక్షరాలు. అంచేత ఇక్కడ మృత్యుంజయం కూడా కాంబినేషన్ ఉండాలన్నాను కదా, ఇందులో యంత్రంలో కూడా అలా కాంబినేషన్ తోటే ఉంటుంది, మనమేం సృష్టించక్కలే. హౌం అనేది హా ప్లస్ ఔం అంటే ఓంకారం, ఔం అనేది పార్వతీ అమ్మవారి బీజం, శాంకరీదేవి బీజం. అంచేత హౌం జూమ్ సహా, జూమ్ అనేది మృత్యుంజయ బీజం, సహా సరస్వతీదేవి బీజం. ఓం హౌం జూమ్ సహా ఈ మూడు అక్షరాలు కూడా ఇవే బీజాక్షరాలు మహామృత్యుంజయలో కూడా వస్తున్నాయి. ఓం హౌం జూమ్ సహా, ఓం హౌం జూమ్ సహా భూర్భువస్సవః త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముషీయ అమృతాతు అని మంత్రం కూడా ఉంటుంది మృత్యుంజయ మంత్రంలో. ఈ రోజుని ఇలాగా మృత్యుంజయ దేవి సంపుటితో కానీ, నృసింహస్వామి మంత్రంతో కానీ, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క సంపుటితో కానీ మనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నేను మీకు రోజు చెప్తూనే ఉన్నాను, అందుకే ఇందాక కూడా ఉదాహరణ చెప్పాను. ట్రాన్స్ఫారం ఫీజు తీసేటప్పుడు పక్కవాడింట్లో కరెంట్ లేదంటే, మనకున్నప్పటికీ పక్కవాడింట్లో కరెంట్ లేదంటే ఫీజు పీకుతాడు. ఆ ఫీజు పీకేటప్పుడు చేతికి గ్లౌజ్ వేసుకోవాలి. అలాగా మనం జాగ్రత్తగానే ఉండాలి. అంచేత ఈ వారాహి దేవిని ఆరాధించేటప్పుడు ఖచ్చితంగా బలి నివేదన ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ బలి నివేదన లేకుండా మనం చేయకూడదు. అంచేత బలి అనేది ఏదైతే మీకు చెప్పాను మొట్టమొదటి నేను చెప్తున్నాను, ఒక మేకను చంపడం, ఒక కుక్కను చంపడం, ఒక దున్నపోతుని చంపడం, నల్ల దున్నపోతుని చంపడం కాదండి. చుట్టూ కూడా కొన్ని దేవతలు ఆశ్రయించి ఉంటాయి. ఏదో దేవుడు వచ్చాడంటే, ఒక పీఠాధిపతి వచ్చాడంటే, కంచికామకోటి పీఠాధిపతి వచ్చాడంటే ఆయన వెనకాల పరివార శిష్య బృందం ఉంటారు. అలాగే అమ్మవారు వచ్చిందంటే మన సత్యనారాయణ వ్రతంలో కూడా చేసుకుంటుంటారు. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేత, పత్ని పుత్ర పరివార సమేత అని చెప్తున్నాడు సత్యనారాయణ వ్రతంలో కూడా. అలాగే ఈ వారాహిదేవి ఇక్కడ ఉందంటే కూడా పరివార దేవతలు కూడా ఉంటాయి. ఈ దేవతకి ఆహారం నివేదన పెట్టాలి. ఏదో మాష చక్రాలు కొద్దిగా గారెలు వేసి నివేదన పెట్టుకోవాలి. అలాగే ఈ గారెలో రెండు గారెలు బయట ఆ పళ్ళెం వేరు ఈ పళ్ళెం వేరే వేసుకుని అవి బలన్నం కానీ లేదా ఇది కానీ మాషచక్రాలు కానీ ఏదో ఒకటి బయట వాటికి పెట్టేయవలసి ఉంటుంది. అప్పుడు ఈ ఈ ఇలా చేసుకున్నట్లయితే మనకున్న క్రానికల్ డిసీజెస్ ఇలాంటివన్నీ కూడా మనకి ఏవో రోగాలు ఉన్నా లేకపోతే రోగాలు రాకుండా కూడా కాపాడుతూ ఉంటుంది. ఈ రోగాలు, ఈ క్రానికల్ డిసీజెస్ అన్నీ కూడా రాహు యొక్క ఇబ్బంది వల్ల వస్తూ ఉంటాయి. అంచేతే ఇలా పూజ చేసుకున్నందువల్ల మనకి ఏం రోగం లేదు, బాగానే ఉన్నాం అనుకున్నా ఇలా పూజ చేసుకున్నట్టయితే రాహు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇది మనవాడు కూడా చెప్తుంటారు, వాడు రాహు బాగుందిరా ఎగురుతున్నాడు రా అంటారు. వాడు రాహు బాగుందిరా ఎగురుతున్నాడు రా అంటారు. అంటే రాహు బాగుంటే ఉంటుంది, అంతేగాని వాడు ఏదో తిరుగుతున్నాడు అని వాడు ప్రాణం విసిగెత్తి వాడు శని బాగోలేదురా కాళ్ళలో శని ఉంది అంటారు. అంటే శని బాగుందిరా వాడు తిరుగుతున్నాడు అనరు, రాహు బాగుందిరా ఎగురుతున్నాడు అంటారు. అంటే పైకి అభివృద్ధిలో ఉండాలంటే కూడా ఏదో ఫారెన్ ఇన్కమ్ ఇలాంటి వాటికి కూడా రాహు వేధిపతి. అంచేత ఇలాంటి <coughs> ఏదో మిలిటరీ బిజినెస్, మిలిటరీ హోటల్స్, అలాగే ఇదేంటిది ఆల్కహాల్ బిజినెస్, వీటన్నిటి కూడా రాహు వేధిపతి. వీటన్నిటిలో కూడా అన్యాక్రాంత సొమ్ము రావడానికి కూడా రాహువేధిపతి. వీటన్నిటి యొక్క అనుగ్రహం కూడా ఈ దుర్గాదేవిని అనుగ్రహం కలిగినట్టయితే ఆవిడ పరబ్రహ్మ స్వరూపిణి అని చెప్పబడింది కదా. అంచేత ఆవిడ ఆరాధించుకుని ఈ రోజుని ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి. మంగళం కోసలేంద్రాయ, మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఈ యంత్రానికి కూడా ఇలా ముడిగా నేనేదో పెట్టాను, నేను పూజ చేయడానికి ముందు పెట్టాను. ఈ ముడిగా కాకుండా కాస్త గంధం కుంకుమ అలంకారం లేకుండా పూజ చేయకూడదు. అలంకారం చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ కోణాల దగ్గర ఈ మధ్యలోనూ కూడా అలంకారం చేసి మరీ పూజ చేసుకోండి. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఓం నమో వరణవారాహి వరణం నివారణం గురు గురు స్వాహ. ఓం ఆం గ్రౌం హుం క్రోం వారాహి ఏ ఏ హి కాళరాత్రే ప్రవేశ్య ప్రవేశ్య మమ కుటుంబ సర్వసభ్య ఆశ్రిత సర్వరోగం సజ్జో నివారయ నివారయ స్వాహ. ఓం ఆం గ్లౌం హుం క్రోం నమో భగవతి వారాహి ఏహి కాళరాత్రి ప్రవేశ్య ప్రవేశ్య మమ కుటుంబ సర్వసభ్య ఆశ్రిత సర్వరోగం సజ్జో నివారయ నివారయ స్వాహ. ఇది ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి.